నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. రెండు రోజుల క్రితం విపరీతమైన వర్షాలు, ఇప్పుడు విపరీతంగా ఎండలు. తెలంగాణలో విచిత్రమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్న వేళ అసలు తెలంగాణలో రానున్న రెండు రోజుల వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటున్నాయని మనకు వివరించడానికి ఐఎండీ సీనియర్ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. Hi sir, next two days తెలంగాణలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే చూసుకుంటే గత రెండు రోజులుగా మనకి వాతావరణం ముసిరిన వాతావరణం అనేది కనిపించింది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఎట్లాంటి అల్పపీడనాలు కూడా కొనసాగడం లేదు. ప్రస్తుతం కనుక చూసుకుంటే ఈరోజు సాయంత్రం కల్లా ఒక ఉపరితల చక్రవాకం అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. క్రమేపీ అది బలపడి ఒక అల్పపీడనంగా కూడా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. సో దీని ప్రభావం కూడా ఇటు చూసుకున్నట్లయితే ఒడిశా, అలాగే చూసుకున్నట్లయితే ఉత్తర చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉత్తర బంగాళాఖాతంలో ఎక్కువగా దీని యొక్క ప్రభావం అనేది కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు రేపు కూడా మనకి పొడిబారిన వాతావరణంతో పాటు స్వల్పంగా ఎండ తీవ్రత కూడా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుందండి.
సార్, చూసుకుంటే ఏ ఏ జిల్లాలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు కనుక చూసుకున్నట్లయితే భద్రా భద్రాచలంలో మనకి సుమారు ముప్పై నాలుగు డిగ్రీలు, అలాగే సిటీలో కనుక చూసుకున్నట్లయితే మనకి సుమారు ముప్పై పాయింట్ నాలుగు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఒక ఉష్ణ తీవ్రత అనేది గత రెండు రోజులతో పోలిస్తే స్వల్పంగా పెరిగిందనే చెప్పొచ్చు.
సార్, ముఖ్యంగా ఋతుపవనాల సంగతి చూసుకుంటే ఋతుపవనాల తిరోగమనం ఆగమనం గురించి మాట్లాడుకోవాలి, ఎందుకంటే సీజన్ ఎండింగ్ వచ్చింది కాబట్టి. ఎలా ఉంది ఆ సిచ్యువేషన్?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఋతుపవనాలు అనేవి ముఖ్యంగా ఆగమనం అనేది ఒక విధంగా దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశం వైపుకు కదలాడుతూ ఉంటాయి. ఒక్కసారి విస్తరించిన తర్వాత తీవ్రతతో కూడినటువంటి వాన అనేది ఓవరాల్గా భారతదేశం అంతటా కూడా వ్యాపిస్తూ ఉంటుంది. దీని యొక్క కాలావధి చూసుకున్నట్లయితే సుమారు నూట ఇరవై రెండు రోజులుగా మనం చెప్పవచ్చు. సో సుమారు June, July, August, September, almost September చివరి వారం కల్లా కూడా ఈ యొక్క పురోగతి అనేది కూడా వస్తూ ఉంటుంది, తిరోగతి అనేది కూడా వస్తూ ఉంటుంది. సో ప్రస్తుతం తిరోగతి కనుక చూసుకున్నట్లయితే ఇటు వెస్ట్ రాజస్థాన్, అటు చూసుకున్నట్లయితే ఉత్తర రాష్ట్రాల నుంచి కొంచెం వరకు కూడా ఈ యొక్క తిరోగమనం అనేది స్టార్ట్ అయిందనే చెప్పొచ్చు. సో తెలంగాణకు వచ్చేసరికి ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు ఉప ఉపహరించుకునేది సుమారుగా అక్టోబర్ పదిహేను కల్లా కూడా సర్వసాధారణంగా సగటున కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ పదిహేను కల్లా కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి తిరోగమనం అయ్యి అలాగే నైరుతి ఋతుపవ ఈశాన్య ఋతుపవనాలు అనేవి ఒక విధంగా రావడానికి కూడా ఆస్కారం ఉంటుందండి.
సార్, అయితే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈశాన్య ఋతుపవనాల ఆగమనం వేళ ఎక్కువ వర్షపాతాలు ఏమైనా నమోదయ్యే అవకాశం ఉంది? అంటే లాస్ట్ టైం బాగా తుఫాన్లు వచ్చింది, మరి ఈసారి పరిస్థితి ఎలా ఉండబోతుంది అక్టోబర్ మాసంలో?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే సగటున కనుక చూసుకుంటే అక్టోబర్ నవంబర్లో మనకి సర్వసాధారణంగా తుఫాన్లు అనేవి సర్వసాధారణంగా వస్తుంటాయి. ఒకటి రెండు అనేవి సర్వసాధారణంగా మనకి ఉన్నటువంటి సగటున కనుక చూసుకుంటే వస్తూ ఏర్పడడం అనేది కూడా చూడొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నవంబర్లో కానీ నవంబర్లో కానీ ఇంకా అక్టోబర్ చివరి వారంలో కూడా మనకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి క్లైమటాలజికల్గా ప్రకారంగా. సో ఈ సంవత్సరం కూడా ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈరోజు అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఒక ఫ్రెష్గా ఈరోజు ఈవినింగ్ కల్లా కూడా ఒక బులెటిన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
సార్ చూసుకున్నట్లయితే ఉదయం పూట టెంపరేచర్స్ మండిపోతూనే ఉన్నాయి, కానీ సాయంత్రానికి వచ్చేసరికి చలి తీవ్రత కూడా క్రమేణా పెరుగుతూ వస్తుంది.
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే పర్యావరణంలో ఉన్నటువంటి ఇంబ్యాలెన్స్ అనేసి అనొచ్చండి. పర్యావరణంలో ఎప్పుడైతే చూసుకున్నట్లయితే ముఖ్యంగా సిటీల్లో కనుక చూసుకున్నట్లయితే నగరీకరణ పద్ధతిలో మనం ఎక్కువ మొత్తంలో సుమారు కనుక చూసుకున్నట్లయితే గత రెండు వేల ఒకటి నుంచి కనుక ఇప్పటి వరకు గణ గణాంకాలు కనుక తీసుకున్నట్లయితే సుమారు ముప్పై ఎనిమిది టు ముప్పై తొమ్మిది శాతం యొక్క చెట్లు అనేవి నరకడం అనేది కూడా చూడొచ్చు. ఈవెన్ కొత్త చెట్లు నాటినప్పటికీ కూడా ఆ చెట్లు పెరిగి వృక్షాలు అవ్వడానికి కూడా సమయం అనేది పడుతుంది. కాబట్టి ఒక విధంగా పర్యావరణంలో ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది. అధిక మొత్తంలో చెట్లు అనేవి నాటుతున్నాం, ఒక విధంగా డిస్టర్బ్ అవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే అధిక మొత్తంలో ఈ యొక్క కాన్ కన్స్ట్రక్షన్ వర్క్స్ కూడా సిటీలోనే ఎక్కువ జరగడం వల్ల కూడా ఒక విధంగా ఈ యొక్క పర్యావరణ ఇంబ్యాలెన్స్ అనేది కూడా ఉండడం వల్ల ఉదయం ఉదయం పూట మనకి అధిక మొత్తంలో ఉష్ణ తీవ్రత అనేది ఉంటుంది. సో సో చూసుకున్నట్లయితే ఈ యొక్క గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఏవైతే ఉన్నాయో ఒక విధంగా భూమిని సంరక్షిస్తూ ఉంటాయి. అధిక మొత్తంలో కనుక ఈ యొక్క గ్రీన్ హౌస్ గ్యాసెస్ కూడా యొక్క తీవ్రత పెరగడం వల్ల ఒక విధంగా భూ ఉపరితలాన్ని వేడిమి వాతావరణంతో నింపడానికి కూడా ఎక్కువగా దోహదపడుతూ ఉంటాయి. సో దీనివల్ల మనకు చూసుకున్నట్లయితే సగటు కంటే కూడా ఉష్ణ తీవ్రత అధికంగానే ఉంటుందని చెప్పొచ్చు.
సో ఫైనల్గా మొత్తం మీద ఎలా చూసుకున్నా కానీ హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి ఉదయం ఎండకాస్త సాయంత్రానికి ఆఫీసులకి అయిపోయే టైంకి వర్షం పడుతూనే ఉంది. కానీ ఈ సిచ్యువేషన్ నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఏమైనా కనపడే అవకాశం ఉందా?
యా, ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈవెన్ సిటీ కనుక చూసుకున్నట్లయితే మిగిలిన తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈరోజు రానున్న రెండు రోజులు కూడా పొడిబారిన వాతావరణం కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఒక్కసారి ఈ యొక్క బంగాళాఖాతంలో మళ్ళీ ఈరోజు ఏదైతే ఉపరితల చక్రవాకం కొనసాగుతుందో అది కాస్త అల్పపీడనంగా మారితే మనకి సుమారు అక్టోబర్ నాలుగు ఐదో తారీఖుల్లో మళ్ళీ ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాల్లో మనకి భారీ వర్ష సూచన అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
Okay sir. So చూసుకున్నట్లయితే ఈరోజు సాయంత్రం ఏర్పడబోయే అల్పపీడన ప్రభావంతో కానీ లేదంటే ఉపరితల ద్రోణి ప్రభావంతో కానీ నెక్స్ట్ టూ డేస్లో వెదర్ ఉండబోతుంది. అయితే ఏర్పడితే మాత్రం రెండు రానున్న అంటే ఈ ఈ వీక్ చివరి వారానికి వర్షాలు పడే అవకాశం ఉందని వారైతే తెలియజేస్తున్నారు. Camera person Rajendra Lingareddy, I M D, Hyderabad.